తెలంగాణ పౌరుషానికి ప్రతీక, ఆడబిడ్డల ఆత్మ గౌరవానికి పతాక. దట్టమైన దండకారణ్యం అది. ఎటు చూసినా ఆకాశాన్ని తాకే మద్ది చెట్లు, గలగలా పారే సెలయేళ్లు, అమాయకమైన గిరిజన ప్రజలు. అది కాకతీయ చక్రవర్తుల పరిపాలనాకాలం. నాగరికతకు దూరంగా, ప్రకృతికి దగ్గరగా బతుకుతున్న కోయ గిరిజనుల గూడెం అది. శాంతంగా ఉన్న ఆ అడవి తల్లి గర్భం నుండి పుట్టిన అగ్ని కణాలే మన సమ్మక్క సారలమ్మలు. ఒక తల్లి తన బిడ్డల కోసం, తన ప్రజల కోసం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా చేసిన మహాపోరాటం ఇది. కేవలం మనుషులు దేవతలుగా మారిన క్రమం కాదిది. ఒక చరిత్ర, ఒక నమ్మకం, ఒక సాంప్రదాయం. రండి, ఆ పుణ్య చరిత్రను అణువణువునా స్పృశిద్దాం. పన్నెండవ శతాబ్దం. మేడారం ప్రాంతాన్ని గిరిజన నాయకుడు మేడరాజు పాలిస్తున్నాడు. ఆయనకు పిల్లలు లేరు. ఒకరోజు వేటకోసం అడవికి వెళ్ళాడు. అడవి నిశ్శబ్దంగా ఉంది. హఠాత్తుగా పులుల గాండ్రింపు వినిపించింది. మేడరాజు, అతని అనుచరులు భయంతో ఆగిపోయారు. పొదలుచాటు నుండి తొంగిచూస్తే అమ్మో! అక్కడ ఒక వింత వెలుతురు. క్రూరమైన పులులు ఒక పసిపాప చుట్టూ కాపలా కాస్తున్నాయి. ఆ పాప ఏడుపు వినిపించడం లేదు, కేరింతలు వినిపిస్తున్నాయి. పులులు ఆ పాప కాళ్లను తమ నాలుకతో నాకుతున్నాయి. అది చూసిన మేడరాజు, ఈమె సాధారణ శిశువు కాదు, ఈ అడవి తల్లి నాకు ప్రసాదించిన వరం అని భావించాడు. పులులు పక్కకు తప్పుకోగా ఆ పాపను ఎత్తుకున్నాడు. గూడెనికి తీసుకురాగానే ఆ పాపను చూడడానికి జనం ఎగబడ్డారు. ఆమె చిరునవ్వు చూస్తే కష్టాలు మర్చిపోయేవారు. ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టారు. సమ్మక్క పెరుగుతుంటే ఆ గూడెంలో అద్భుతాలు జరిగేవి. ఎవరైనా జబ్బు పడితే సమ్మక్క చేత్తో తాకితే చాలు మాయమయ్యేది. ఆమె అడవిలో నడుస్తుంటే ఎండిన చెట్లు చిగురించేవి. విషపురుగు కాటువేసినా ఆమె పసరు రాస్తే ప్రాణం నిలిచేది. అప్పుడే ప్రజలు ఆమెను మనిషిగా కాకుండా జగన్మాతగా చూడడం మొదలుపెట్టారు. సమ్మక్క యవ్వనంలోకి వచ్చింది. ఆమె అందం, ధైర్యం చూసి కాకతీయ చక్రవర్తికి సామంతుడిగా ఉన్న మేడారం పాలకుడు పగిడిద్దరాజుకు ఇచ్చి పెళ్లి చేశారు. వీరి దాంపత్యం అద్భుతంగా సాగింది. సమ్మక్క రాకతో మేడారం సిరిసంపదలతో తులతూగాడింది. పగిడిద్దరాజు పాలనలో ప్రజలు సుఖంగా ఉన్నారు. వీరికి ముగ్గురు రత్నాల్లాంటి పిల్లలు పుట్టారు. పెద్ద కూతురు సారలమ్మ, సారక్క, తల్లిలాగే ధైర్యవంతురాలు. రెండవ కూతురు నాగులమ్మ, వీరపుత్రుడు జంపన్న.
సారలమ్మను గోవిందరాజుకు ఇచ్చి పెళ్లి చేశారు. ఒకపక్క వ్యవసాయం, మరోపక్క వేట. మేడారం రాజ్యం కళకళలాడుతూ ఉండేది. ప్రజలు తమ పంటలో కొంత భాగాన్ని రాజుకు పన్నుగా ఇచ్చేవారు. ఆ పన్ను కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడికి చేరేది. అంతా బాగుంది అనుకున్న సమయంలో విధి చిన్నచూపు చూసింది. అది దుర్దినాల ఆరంభం. వరుసగా మూడేళ్లు వానలు పడలేదు. గోదావరి తల్లి ఎండిపోయింది. పచ్చని చెట్లు మోడువారాయి. పశువులు నీళ్లు లేక చనిపోతున్నాయి. పసిపిల్లలు ఆకలితో ఏడుస్తుంటే తల్లుల రొమ్మలలో పాలు కూడా ఇంకిపోయాయి. ప్రజలు చెట్ల బెరటులు, అడవి దుంపలు తిని బతుకుతున్నారు. సరిగ్గా అప్పుడే ఓరుగల్లు కోట నుండి ప్రతాపరుద్రుని సైనికులు వచ్చారు. సైనికుడు: పగిడిద్దరాజా, చక్రవర్తి ఆదేశం. మేడారం నుండి రావలసిన పన్ను వెంటనే చెల్లించాలి. పగిడిద్దరాజు: ఏమని చెల్లించాలి? మా ప్రజలే తినడానికి తిండిలేక మట్టి తింటున్నారు. శవాలమీద పేలాలు ఏరుకున్నట్లు మా కష్టాలమీద పన్నడుగుతారా? వెళ్ళిపోండి. ఈ మాట ప్రతాపరుద్రమితి చేరింది. ఆయనకు కోపం వచ్చింది. గిరిజనులు తిరగబడితే తన సామ్రాజ్యానికి ముప్పు అని భావించాడు. తన ప్రధానమంత్రి యుగంధరుడిని రాయబారానికి పంపి లొంగిపోతే ప్రాణభిక్ష పెడతాం అని చెప్పమన్నాడు. కాని సమ్మక్క గర్జించింది. సమ్మక్క: మా స్వేచ్ఛను, మా అడవిని ఎవరికీ తాకట్టు పెట్టం. మా ప్రాణం పోయినా సరే మా ప్రజల పొట్టకొట్టి మీకు పన్ను కట్టం. ఇది మా గడ్డ. ఇక్కడ మా మాటే శాసనం.